ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. మనం ఈ యొక్క వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి నువ్వుల లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయి కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి, హీట్ అయిన తర్వాత దానిలో మనం నువ్వుల లడ్డుకి కావాల్సినటువంటి మినుముల్ని ఆ కడాయిలో వేసి అవి బాగా వేగే వరకు వెయిట్ చేసి, వెయిట్ చేసిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత వాటిలోనే ఆ కడాయిలోనే నల్ల నువ్వుల్ని తీసుకుని ఆ కడాయిలో వేసి అవి కూడా బాగా వేగే వరకు కూడా ఆ కడాయిలో మనం ఆ నువ్వుల్ని వేయించవాలి. వేయించిన తర్వాత అదే కడాయిలో ముక్కలుగా తరిగినటువంటి కొబ్బరి ముక్కలను కూడా అందులో వేసుకుని అవి కూడా దూరగా వేగే వరకు కూడా మనం వాటిని వేయించాలి. అదే కడాయిలో జీడిపప్పు పలుకులను కూడా వేసి అవి కూడా దూరగా వేగే వరకు వెయిట్ చేయాలి. అవి దూరగా వేగిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో జీడిపప్పు పలుకులు వేగిన తర్వాత తెల్ల నువ్వులను కూడా వేసి అవి కూడా దూరగా వేగే వరకు వాటిని కూడా వేగనివ్వాలి.
ఇప్పుడు అదే కడాయిలో పల్లీలను కూడా వేసి వాటిని కూడా బాగా వేయించాలి. ఈ పల్లీలు వేయించడం వల్ల ఈ పల్లీలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి మనం పల్లీలను కూడా ఈ నువ్వుల లడ్డూలో మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ నువ్వుల లడ్డూలో తినడానికి కొంచెం తీపిగా ఉండటం కొరకు మనము షుగర్ని కూడా వేసుకోవచ్చు. కాకపోతే చాలామంది షుగర్ పేషెంట్లకి ఎక్కువ ఉండడం వల్ల షుగర్ని కాకుండా మనం ఇందులో బెల్లాన్ని ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. బెల్లం వేయడం వల్ల కూడా నువ్వుల లడ్డుకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనకి మరింత బలాన్ని చేకూర్చేందుకు బాదం పప్పును కూడా వేయించి పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం వేయించిన పదార్థంలో ఏమేమి అని చూస్తే మినుములు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, వేయించినటువంటి కొబ్బరి ముక్కలు, అలాగే బాదం పప్పు అండ్ జీడిపప్పు, ఇవన్నీ కూడా మనము కడాయిలో వేయించి ముందుగా మనం అందరం పక్కన పెట్టుకున్నాము. కాకపోతే వీటన్నిటిని ఇప్పుడు ఏం చేయాలంటే వీటన్నిటిని మిక్సీ చేయాలి. మిక్సీ చేసి ఆ వచ్చినటువంటి వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మిక్సీ చేసి ఆ వచ్చిన పిండిని ఒక పెద్ద బౌల్లో తీసుకోవాలి. పెద్ద బౌల్లో తీసుకుని వాటిలో మనము బెల్లాన్ని వేసుకుని ఆ మొత్తం మిశ్రమాన్ని ఆ పదార్థంలోనే వాటన్నిటిని కలిపి నీట్గా మనం ఏం చేసుకోవాలంటే ఉండలు అనేది చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నువ్వుల లడ్డు. వీటిలో మీకు మరింత టేస్ట్ కావాలనుకుంటే ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ నువ్వుల లడ్డు వల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఈ నువ్వుల లడ్డూలో ఎక్కువగా కాల్షియం అనేది ఉంటుంది. దీనికి ఈ కాల్షియం దేనికి ఉపయోగపడుతుంది అంటే బాగా ఎముకలు గట్టిపడడానికి, కావాల్సిన బలాన్ని ఇవ్వడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఈ నువ్వుల లడ్డులో ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయి. లైక్ ఎలాంటివి అంటే fibre, protein, iron, copper, magnesium and antioxidants కూడా ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఫైబర్ అనేది మీ జీర్ణక్రియ మెరుగ్గా బాగోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మెగ్నీషియం అనేది మీ బ్రెయిన్కి చాలా మంచిది. అది మీ జ్ఞాపక శక్తి మెరుగ్గా పనిచేసేలా చేస్తుంది. అలాగే ఈ ప్రోటీన్, ఐరన్, కాపర్ ఇవన్నీ కూడా మీ యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగుపడడానికి ఇది బాగా హెల్ప్ అయితే చేస్తుంది. కాకపోతే ఏదైనా సరే మితంగా తింటేనే ఆరోగ్యం, అమితంగా తింటే అది అనారోగ్యం. కాబట్టి ఈ నువ్వుల లడ్డూని చేసి పక్కన పెట్టుకుని రోజు మీరు మార్నింగ్ యోగా చేసేటప్పుడు కానీ జిమ్ చేసేటప్పుడు కానీ రోజుకు ఒక లడ్డు తింటే ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా లడ్డూలు ఉన్నాయి కదా అని పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి తినేస్తే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలానే ఉన్నాయి. లైక్ ఎలాంటి అంటే మీకు గ్యాస్ ఎక్కువగా పెరగవచ్చు, తలనొప్పి ఎక్కువగా రావచ్చు. కొంతమందికి అది ఇవి పడలేదు అనుకోండి, అలర్జీస్ కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఏదైనా సరే మితంగా తింటేనే మనందరికీ ఆరోగ్యము. ఆ విధంగానే మనం ఈ నువ్వుల లడ్డూని చేసుకుని తిని ఇంట్లో పెట్టుకుని తింటే ఇది చిన్నపిల్లలకేంటి, ఆడపిల్లలకేంటి, మగవాళ్ళకేంటి అందరికీ కూడా చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ నువ్వుల లడ్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా సింపుల్గా ఈ నువ్వుల లడ్డుని చేసుకుని రోజుకు ఒకటి తిని మీ ఆరోగ్యాన్ని కాపాడు. Thank you.